డిగ్రీ ఫస్ట్ ఇయర్ అంతా కూడా మరి ఎంతగానో దేవుడు కృప చూపి ఆయన కృప వల్లనే మమ్మల్ని హెచ్చించారు. దేవుడు ఎంతగానో మరి అన్ని సబ్జెక్టుల్లో కూడా దేవుడు జ్ఞానం ఇచ్చి మరి కాలేజ్కి వెన్స్డే అనాయింటింగ్ ప్రేయర్కి అభిషేక కూడికకు మానేసినా కూడా దేవుడు మరి కెమిస్ట్రీ విషయంలో కానీ జువాలజీ విషయంలో కానీ దేవుడు ఎంతగానో అద్భుతం చేసి మంచి జ్ఞానం ఇచ్చి బలం ఇచ్చి నన్ను ఎగ్జామ్స్ విషయంలో దేవుడు సహాయం చేసి పాస్ అయ్యేలాగా హెచ్చించారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అలాగే మరి 22 నుంచి నవంబర్ 22 నుంచి థర్డ్ సెమిస్టర్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. అందుకోసం మరి సంఘ బిడ్డలందరూ కూడా నేను ఫస్ట్ ఇయర్ కూడా సాక్ష్యం చెప్పుకున్నాను. మరి ఆ సంఘ బిడ్డలందరూ కూడా ప్రార్థించండి అని చెప్పినప్పుడు మరి దేవుని సేవకుల కుటుంబం కొరకు మీ ప్రార్థనల వల్ల మరి ప్రార్థించండి, మీరు మిమ్మల్ని సహాయం కోరినప్పుడు మీరు ప్రార్థించినప్పుడు దేవుడు మాకు ఎంతగానో సహాయం చేసి జ్ఞానం ఇచ్చి దేవుడు హెచ్చించాడు. అదేవిధంగా తమ్ముడు కూడా చదువులో జ్ఞానంలో బీటెక్లో కూడా తోడుగుండాలని మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అదేవిధంగా తాతయ్య గారికి గత నెలలో చాలా ఆరోగ్యం చాలా ఇబ్బందికరమైంది. నేను అప్పుడు సాక్ష్యం చెప్పుకోవాలనుకున్నాను. మరి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చేసిందండి. చాలా ప్లేట్లెట్స్ అన్నీ తగ్గిపోయినాయి, రక్తం అంతా తగ్గిపోయింది. చాలా ఇంట్లో చాలా ఇబ్బందికరమైన చాలా బాధ కలిగింది తాతయ్య గారిని బట్టి. కానీ మీరందరూ ప్రార్థించాలని మేము సహాయం కోరినప్పుడు మీరు సంఘం అంతా కూడా ఆయన కొరకు ప్రార్థన చేస్తారు. ఆదివారం కూడా ఇక్కడ లేరు, అత్తయ్య గారు ఇంటి దగ్గర ఉన్న ట్రీట్మెంట్ తీసుకున్నారు. కానీ అక్కడ ట్రీట్మెంట్ కూడా పని అవ్వలేదు. మరి సరైన సమయంలో సరైన డాక్టర్ గారి దగ్గరికి తాతయ్య గారిని దేవుడు తీసుకెళ్ళి మంచి ట్రీట్మెంట్ ఇచ్చారు. మరి మన మధ్యలో సజీవులుగా దేవుడు అతన్ని ఉంచారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి మా కుటుంబం అంతా కూడా దేవునిలో ఉందంటే అందుకు కారణం దేవుడు మీ సంఘ ప్రార్థనల వల్లనే దేవుడు అతన్ని మా కుటుంబాన్ని సజీవులుగా క్షేమంగా క్షేమాభివృద్ధిగా దేవుడు హెచ్చించాడు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి మంచి ఆరోగ్యం ఇచ్చారండి. మరి మా కుటుంబం కొరకు అందరి కొరకు మీరు అనుదినం మీ ప్రార్థనల వల్లే మరి డాడీ ఎంతోమంది ఇక్కడికి వచ్చి ప్రార్థన చేయించుకుంటారు. కానీ స్థానిక సంఘం ప్రార్థన వల్ల దేవుని సేవకుల కుటుంబానికి కాపుదల ఏంటంటే మీ ప్రార్థన వల్లేనండి. మీ ప్రార్థన సహాయాన్ని బట్టి వందనాలు. మరి ఇదిగో సజీవుడిగా మన మధ్యలో దేవుడు అత్యధికమైన మంచి ఆరోగ్యం ఇచ్చి దేవుడు నిలబెట్టాడు. అందరి మట్టి దేవునికి మహిమ కలుగును గాక. మా కొరకు మా కుటుంబం కొరకు అనుదినము ప్రార్థిస్తున్నాం. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటూ ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.